ఓం నమ శివాయ నమః. శ్రీ మాతే నమః. ప్రజలందరికీ నమస్కారము. 2025 మార్చి నెల ధనుసు రాశి ఫలితాలు. ఈ ధనుసు రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ధనప్రాప్తి యోగం, లక్ష్మీ యోగం, చేయాల్సిన కార్యక్రమ యోగం ఎలా ఉంది, ఎలా నడుస్తుంది, ఎలా నడవబోతుంది అనేది ఇప్పుడు కొన్ని విషయాలు మనం చెప్పబోతున్నాము. ఈ ధనుసు రాశిలో ఉండవలసిన వాళ్ళకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ నక్షత్ర గడియలు ఎంతవరకు వచ్చినాయి అనేది ఇప్పుడు చెప్పబోతున్నాం. మూలా నక్షత్రము 1 2 3 4 పాదములు అనగా, పూర్వాభద్ర నక్షత్రము 1 2 3 4 పాదములు అనగా, ఉత్తరాభాద్ర నక్షత్రము ఒక పాదం అనగా కలిస్తేనే ధనుసు రాశి ఫలితాలు. ఈ ధనుసు రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ఆదాయంలో 5, ఖర్చులో 5, అవమానం 1, రాజపూజిత 5, ఆ విధంగా కనబడుతున్నాయి. మరి ఈ జాతకములో ఉండవలసిన వాళ్ళకి శనిగ్రహ, గురుగ్రహ, శనిగ్రహ, రావుగ్రహ, కేతు గ్రహాలు చూసుకుంటే వీళ్ళకి అనుకూలమైన టయానికి అనుకూలించుకోకుండా, రావలసిన టయానికల్లా రాకోకుండా మానసికమైన ఇబ్బందులు కొన్ని పడుతూ ఎన్నో రోజుల నుంచి స్థితిగతుల్ని మనశ్శాంతి లేకోకుండా మానసికమైన ఇబ్బందులు పడుతూ నమ్మిన వాళ్ళు, సహకారం చేస్తానన్న వాళ్ళు, హెల్పింగ్ చేస్తానన్న వాళ్ళు కొంత చేతికాడు వచ్చి చేజారిపోయిన వాళ్ళు, మరి ఇలా జాతకంలో ఒక స్త్రీ నుంచి ఎన్నో బాధలు పడుకుంటూ ఒక స్త్రీని నమ్మి ఎంతో డబ్బులు పెట్టుబడి పెట్టి ఎంతో నష్టపోయిన వాళ్ళు, మరి ఒక స్త్రీ నుంచి కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురైన వాళ్ళ నుంచి కూడా ఇప్పుడు ఒక మంచి మంచి ఒక అవకాశం అనేది వీళ్ళకి రాబోతుంది. మరి ఇలాంటి జాతకంలో ఉండవలసిన వాళ్ళకి మరి వీళ్ళకి ఒకటే మాట ఒకటే భార్య అన్నట్టుగా ఒకటే ఆలోచనలోనే ఉంటారు, రెండో ఆలోచనలోకి వెళ్ళరు. నేను ఎక్కిన గుర్రానికి మూడే కాళ్ళు అంటాడు, కానీ నాలుగో కాలు కూడా ఉంటుంది, అది తెలుసుకోవాలి. కాబట్టి వీళ్ళు పోయే ఒక మూర్ఖత్వం వల్ల వీళ్ళు చేయాల్సిన కార్యక్రమాలు ఏమవుతున్నాయి అంటే చేతికాడికి రావటం, చేజారిపోవటం, వీళ్ళు ఎక్కిన పట్టిన పని చేతికాడికి వచ్చి మిస్ కావటం, ఇస్తానన్న వాళ్ళు ఇవ్వకోకుండా పోవటం, ప్రేమ విఫలం కావటం, ఎన్నో రోజుల నుంచి ప్రేమించిన వాళ్ళు దూరం కావటం, ఇలాంటి సతమతం అయిపోయి మనశ్శాంతి లేకోకుండా మానసికమైన ఇబ్బందులు పడుతూ అనేకమైన విధానాలతో బాధపడుతూ ఉండవలసిన వాళ్ళందరికీ ఇప్పుడు ఒక మంచి అవకాశం ఒకటి రాబోతుంది. ఆ అవకాశాన్ని వీళ్ళు మంచిగా అమలు చేసుకొని దాని గురించి కొంచెం కష్టపడి దానికి ఒక చర్య తీసుకొని ఆ విధంగా వీళ్ళు పాలు అవుతే తప్పకుండా వీళ్ళ జీవితానిలో అనుకున్నది తప్పకుండా వీళ్ళు సాధించగలుగుతారు. వీళ్ళు ఏ కార్యక్రమైనా కూడా అవలీలగా వీళ్ళు పూర్తి చేయాల్సిన యోగం అనేది వీళ్ళ జాతక చక్ర యోగంలో కూడా చాలా వరకు కనబడుతుంది. మరి ఇప్పుడు ఏది చేసినా కూడా చేతికాడికి వచ్చింది చేజారిపోవటం, నల్లటి వాహనములు కానీ నల్లటి వస్తువులు కానీ వీళ్ళకి ధరించకూడదు. ఒకరికి డబ్బులు ఇవ్వచ్చు, తెచ్చుకోవచ్చు, కానీ ఒకరికి నేను అంటూ ఆమీను జామీను పడొద్దండి. రేపు చేసే పని కానీ రేపు చేయాల్సిన కార్యక్రమం కానీ ఈరోజు ఎవరికైనా వాళ్ళకి చెప్పి చేయకూడదు. దానివల్ల కొన్ని సమస్యలు కొన్ని రాబోతుంటాయి. దానివల్ల లేనిపోయిన కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురవుతుంటాయి. కాబట్టి వ్యాపారదారులకి ఈ సంవత్సరంలో మంచి పంట, మంచి అవకాశము, మంచి మంచి పనులు, మంచి విధానమైన విధానాలు ఇలా జాతక యోగంలో కూడా చాలా వరకు కనబడుతున్నాయి. మరి ఇప్పుడు టయాలు కూడా అంత అనుకూలం లేని దాని వలన మనసు ఒక దుక్కున ఉండి పని ఇంకో దుక్కునగా ఉండి మరి వీళ్ళు అనుకున్న పని చేతికాడికి వచ్చింది నోటికి అందుకోకుండా పోవటం, ఇలాంటి సంఘటనలు ఇలా జరుగుతుంటాయి. మరి ఇలాంటివి ఉన్నాయి కాబట్టి ఇలా మీద ఒక రెండు గ్రహ శక్తులు తిరుగుతున్నాయి. ఈ రెండు గ్రహాలు వీళ్ళకి ఘోషించిన దాని వలన వీళ్ళు ఎంతలా పనైనా కూడా చేయాల్సిన వాళ్ళు కూడా చేయకోకుండా చేతికాడికి వచ్చి మైండ్ డిస్టర్బెంట్ అయిపోయి ఏదో ఒక సమస్యతో డిస్టర్బెంట్ అయిపోయి మైండు ఆలోచన విధానము మారిపోతుంటుంది. చెడమ తీరిక ఉండదు, దమ్మిడి ఆదాయం ఉండదు. వీళ్ళకన్నా చిన్న చిన్న వాళ్ళు, అమాయకులు, దరిద్రులు, వీళ్ళ దగ్గర డైరెక్షన్ తీసుకున్న వాళ్ళు కూడా గొప్ప వాళ్ళు అయి కుబేరులు అయిపోతున్నారు. వీళ్ళు ఎంత కష్టపడ్డా కూడా గొర్రెకి బెత్తడి ద్వారా అన్నట్టుగా ఏ కార్యక్రమం చేసినా కూడా ముందుకు వెనక్కి పోకోకుండా మానసికమైన ఇబ్బందులతో ఇబ్బంది అవుతుంటారు. మరి ఇలాంటి ఇబ్బందులు అయిన వాళ్ళందరికీ ఒక మంచి అవకాశము, మంచి మంచి విధానం అనేది ఇలా జాతకంలో రాబోతుంది. మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే ఇప్పుడు విదేశాలకి వీళ్ళు అనుకోకుండా వెళ్ళటం కానీ, లేదా ఒక దేవుడు దర్శనాల గురించి దర్శనాలకు వెళ్ళటం కానీ, అలాంటి దేవుడు దర్శనాలు చేసి వచ్చిన కానించి వీళ్ళకి మంచి శుభ గడియలు ఎదురవుతాయి. మంచి మంచి విధానాలు ముందుకు వస్తాయి. మనశ్శాంతి కలుగుతుంది, లక్ష్మి నిలబడుతుంది. వీళ్ళు ఏ కార్యక్రమాన్ని అనుకుంటున్నారో ఆ కార్యక్రమం 100% సక్సెస్ అయ్యే మార్గం కూడా వీళ్ళ జాతకంలో కూడా చాలా వరకు కనబడుతుంది. కాబట్టి ఎన్నో రోజుల నుంచి మీరు సతమతం అయిపోతున్నారా? మీరేం టెన్షన్ పడాల్సిన పని లేదు. ఆ భగవంతుడు దయ వల్ల మీకు ఎలాంటి సమస్య ఉన్నా, ఎలాంటి ఇబ్బందులు ఉన్నా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి ఎలా ఉంది, ఎలా నడుస్తుంది అనేది మేము చూసి, స్థితిగతులను చూసి చెప్పగలుగుతాం. ఏ సమస్య అయినా కూడా కిందకు ఉండాల్సిన నెంబర్కి మాకు ఫోన్ చేయండి. మీ సమస్యను బట్టి మేము ఎలా ఉందో చూసి చెప్తాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ నమః.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.